ఎంతో రుచిగా ఉండేటువంటి పోహా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వెయిట్ లాస్ కోసం ట్రై చేసినా లేదా డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ప్లాన్ చేసుకోవాలనుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది పొడి పొడిగా రావాలంటే ఏం టిప్స్ ఫాలో చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ముందుగా బాణాలు పెట్టేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుని దాన్ని ఫ్రై చేసుకున్నానండి దోరగా. వాటిని పక్కకు తీసేసుకుంటున్నా బౌల్లోకి. తర్వాత మనము అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకున్నామండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాము. ఒక 2 ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటాము. వేసుకుని వీటిని కొద్దిగా అలా ఫ్రై అవనిస్తాం అనమాట. అవి చిటపటలాడుతూ ఉండగా దీంట్లో కొంచెం కరివేపాకు, ఒక 5 పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నానండి, దాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక చిన్న ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, దాన్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని పోపుతో పాటు ఆ రెండింటిని వేగనిస్తామండి. కొంచెం అట్లా వేగిన తర్వాత 2 క్యారెట్లు చిన్న ముక్కలుగా తరుక్కున్నాను, అది యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా పొటాటోస్ కూడా చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి బఠానీ ఒక కప్పు యాడ్ చేసుకున్నాను. పొటాటో వచ్చేసి ఒక పొటాటో తీసుకున్నానండి. మన ఇష్టము, మీరు తినే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు వెజిటబుల్స్ శాతం కూడా. వీటన్నిటిని చక్కగా మనం ఫ్రై అవనిస్తాం అనమాట. కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటాము. 5 నుంచి 8 నిమిషాల్లో వెజిటబుల్స్ అన్ని చక్కగా సాఫ్ట్ అయిపోతాయండి. ఈ లోపు నేను ఇక్కడ రెడ్ పోహా తీసుకున్నాను. రెడ్ రైస్ తో చేసినటువంటి పోహా అనమాట. ఇది చాలా చాలా మంచిదండి, ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా దాన్ని 1.5 గ్లాసు తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నాను. దీంట్లో హాఫ్ కూడా తీసుకుంటున్నానండి. టోటల్ 1.5 గ్లాస్ అనమాట. ఇంకా దీన్ని వాటర్ తో శుభ్రంగా ఒకసారి వాష్ చేసేసుకుంటాము. దాంట్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే చక్కగా అవి కిందకు వచ్చేస్తాయి అనమాట. ఫిల్టర్ లోంచి ఒకసారి కడిగేసుకున్న తర్వాత దీన్ని ఫోర్క్ సహాయంతో జస్ట్ అట్లా కదుపుకుంటూ ఇంకొంచెం వాటర్ వేసుకుని మనము వాష్ చేసేసుకుంటాం అనమాట. ఎక్స్ట్రా వాటర్ అంతా దిగిపోయి దీనికి ఎంత అవసరమో అంత వాటర్ మాత్రమే దానికి పట్టుకుని ఉంటుందండి. ఇప్పుడు పైనుంచి కొంచెం అట్లా సాల్ట్, ఒక పావుచెక్క నిమ్మరసము వేసుకుని ఈ పోహాకి అంటే అటుకులకి పట్టుకునేలాగా జస్ట్ ఒక్కసారి ఫోర్క్ సహాయంతో మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటామండి. ఈ టిప్ను ఒకసారి ఫాలో చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. అది చప్పగా లేకుండా కొంచెం టేస్టీగా ఉంటాయి. వెజిటబుల్స్ అన్ని ఫ్రై అయ్యేటప్పటికి అంటే సాఫ్ట్ అయ్యే వరకు ఇది చక్కగా నాని ఉంటుందండి. మనకి ఎంత అవసరమో అంత వాటర్ పట్టుకుని అంతే సోక్ అయితే బాగుంటుంది అనమాట. ముద్దలాగా అయిపోకూడదు. ఇంకా మీకు చూపిస్తాను చూడండి ఎట్లాగా ఉంటుందో. ఇట్లా అన్నప్పుడు అది చక్కగా ఇలా రాలుతున్నట్టు పడిపోవాలన్నమాట, ముద్దలాగా స్టక్ అయిపోకూడదు. ఈ లోపు వెజిటబుల్స్ కూడా చక్కగా మనకి సాఫ్ట్ అయిపోయినాయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను పైనుంచి. వేసుకుని మనం ఆల్రెడీ 5 మినిట్స్ నుంచి అన్ని రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పోహాని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. మీకు వేస్తుంటేనే తెలుస్తుంది అది ముద్దలాగా లేకుండా చక్కగా పొడి పొడిగా ఎట్లా ఉంది అని చెప్పేసి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసేసుకొని ఈ మూమెంట్లో మీకు ఇంకా ఏమన్నా సాల్ట్ పడుతుందా అనేది చెక్ చేసుకుని మీకు కావాలంటే ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. మనము ఆల్రెడీ వెజిటబుల్స్ వేగేటప్పుడు వేసాము, అటుకులకు కూడా కొంచెం మనం పట్టించుకున్నాం కదండి. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంట్లో మీకు ఇష్టమైతే ఒక హాఫ్ టీ స్పూన్ అంత షుగర్ కూడా వేసుకోవచ్చండి. రుచులన్నీ బ్యాలెన్స్ అవుతాయి. షుగర్ వేయటం వల్ల తీపి రాదు, రుచులన్నీ బ్యాలెన్స్ అవుతాయి అనమాట. నేను ఈ క్వాంటిటీకి గాను ఒక టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం అటుకులకి ఒక పావు చెక్క నిమ్మరసం పట్టించాం కదండి, మిగతా పార్ట్ని ఇప్పుడు స్క్వీజ్ చేసేసుకుంటాం అనమాట. ఆ నిమ్మరసము సరిపోతుంది. ఇంకా కావాలంటే మీరు సర్వ్ చేసేటప్పుడు పక్కన ఒక లెమన్ స్లైస్ పెడితే ఎవరికైనా ఇంకా ఎక్కువ కావాలంటే తినేటప్పుడు స్క్వీజ్ చేసుకుంటారు. నేను ఇంకా వేపించిన పల్లీలు కూడా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. ఇలా లాస్ట్లో పల్లీలు యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ క్రంచ్ అనేది అలా సస్టైన్ అయ్యి ఉంటుందండి. ఇంకా మనకు పోహా రెడీ అయిపోయింది. వేడి వేడిగా పోహాని సర్వ్ చేయండి, అద్భుతమైన రుచితో చాలా బాగుంటుంది. ఇంకా నేను పోహాతో పాటుగా బాయిల్డ్ రాజ్మాని తాలింపు చేశానండి. అది ఒక కప్పు జున్ను ఈ రెండింటితోటి సర్వ్ చేయడం జరిగిందనమాట. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది.